హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. This is Sirisha, welcome back to my channel. నేనైతే ఇక్కడైతే కర్రీ కోసమని ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. కర్రీ అంటే మా రేష్మా కోసం, ఎందుకంటే తనకి రీసెంట్గా ఫోర్ డేస్ నుంచి ఫీవర్ వస్తుంది. ఫీవర్ వస్తుందని కంటిన్యూగా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళాం. నార్మల్గా ఇంట్లో మెడిసిన్ ఉంటే పారాసిటమాల్ ఉంటే అది వేసేదాన్ని. కాకపోతే ఫోర్ డేస్ నుంచి కంటిన్యూగా వస్తుంది అని హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ బ్లడ్ టెస్ట్ చేశారనమాట. బ్లడ్ టెస్ట్ చేస్తే బ్లడ్ టెస్ట్ రిపోర్ట్లో ఏమొచ్చిందంటే తనకి బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది, అలాగే టైఫాయిడ్ కూడా ఉంది. టైఫాయిడ్ బ్లడ్ ఇన్ఫెక్షన్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది, ఏం పర్లేదు మెడిసిన్ రాసిస్తాను, మెడిసిన్ వేస్తే క్లియర్ అయిపోతుంది అని మెడిసిన్ అయితే రాశారు. అయితే వాటర్ ఎక్కువగా తీసుకోవాలంట, ఎందుకంటే ఇన్ఫెక్షన్ కదా, మనకి వాటర్ ఎక్కువగా తాగడం వల్ల యూరిన్ రూపంలో ఇన్ఫెక్షన్ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. వాటర్ ఎక్కువగా ఇవ్వండి. అలాగే నాన్ వెజ్ పెట్టద్దు కొన్ని రోజులు. అయితే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్ పెట్టండి, అంటే బీరకాయ, దోసకాయ, ఆనపకాయ ఇలాంటి ఫుడ్ పెట్టండి. దానివల్ల కొంచెం పిల్లకి బ్లడ్ ఇన్ఫెక్షన్ తగ్గుద్ది, ఆటోమేటిక్ ఇన్ఫెక్షన్ తగ్గితే ఆటోమేటిక్గా టైఫాయిడ్ కూడా తగ్గిపోతుంది అని చెప్పారు. సో అందుకోసమే రేష్మ కోసం మా హస్బెండ్ బీరకాయలు అయితే తీసుకొచ్చారు. బీరకాయ యాక్చువల్గా తను తిందు, తనకి చాలా చిరాకు బీరకాయ అంటే. కాకపోతే ఏంటంటే హెల్త్ ముఖ్యం కదా మనకి, తప్పదు ఇంకా అలాగే పెట్టాలి. హెల్త్ కంటే ఇంకేం ముఖ్యం కాదు కదా. ఫుడ్ మనం తర్వాత అయినా తినచ్చు, ముందు హెల్త్ బాగుంటే తర్వాత ఎలాంటి ఫుడ్ తిన్నా ఇబ్బంది అయితే ఉండదు. మాట మాటికి పాపం సిక్ అయిపోతున్నారు పిల్లలు, ఏంటో అర్థం కావట్లేదు. పాపం మొన్నే చాలా ఇదిగా పొంగొచ్చి చాలా ఇదిగా పడ్డాం కదా, మళ్ళీ నెక్స్ట్ పొంగు చూపిన నెల రోజులకి మళ్ళీ టైఫాయిడ్. ఏం చేస్తాం ఇంకా చిన్న చిన్న పిల్లలతో అంతే, తప్పదు కదా. పిల్లలు కొంచెం ఒక స్టేజ్కి వచ్చే వరకు అలాగే ఏదోటి ఏదోటి వస్తూనే ఉంటుంది, మనం అలా చూసుకుంటానే ఉండాలి. తన కోసం అయితే బీరకాయ కర్రీ అయితే చేస్తున్నా, తన కోసమే కదా, అందుకే హాఫ్ మాత్రమే వండుతున్నాను, మిగతా హాఫ్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను నెక్స్ట్ డే వండడానికి. ఇక్కడైతే బీరకాయ కర్రీ చాలా సింపుల్గా చేసేస్తున్నా, వాటర్ ఏం వేయట్లేదు. మనకి బీరకాయలో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ తోటే మొత్తం కర్రీ అంతా చేసేస్తున్నా. కొంతమంది వాటర్ యాడ్ చేస్తారు కదా, నేనైతే వాటర్ అయితే యాడ్ చేయట్లే యాడ్ చేయట్లే. నార్మల్గా అయితే వాటర్ పోస్తాను కర్రీ ఉడికేటప్పుడు, కాకపోతే కొంచెమే కదా కర్రీ, ఆ వాటర్తో సరిపోతుందిలే అన్నట్టుగా ఇంకా వాటర్ అయితే వేయలేదు. ఇదిగోండి మా బుడ్డదే పాపం పడుకుంది, పాపం బాగా టైర్డ్గా ఉంది, తనకి సిక్ అయిపోయిందనమాట, నిద్రపోతుంది అనమాట. హాస్పిటల్ తీసుకెళ్ళి వచ్చాక నిద్రపోతుంది.
పాపం చాలా డల్గా ఉంది. పిల్లలు ఎంత అల్లరి చేసినా ఎంత గోల చేసినా చూడగలం కానీ అలా సిక్ అయిపోయి డల్గా అలా మంచం మీద అలా పడుకుని ఉంటే చూడలేమన్నమాట. ఏం చేస్తాం మరి, తప్పదు కదా. ఇంకా థర్మామీటర్ అయితే దగ్గర పెట్టుకుని ఎప్పటికప్పుడు టెంపరేచర్ చెక్ చేస్తూ ఉన్నాను. టెం టెంపరేచర్ చూసుకుని ఎప్పటికప్పుడు టానిక్ అయితే పోస్తున్నాను అనమాట. మెడిసిన్ అయితే ఇస్తున్నాను. చాలా కేర్గా చూసుకోవాలి ఈ టైంలో, ఎందుకంటే టైఫాయిడ్ బ్లడ్ ఇన్ఫెక్షన్ కదా, ఎక్కువ అయిందంటే మళ్ళీ ఇంజెక్షన్స్ కోర్స్ పెట్టాలి. ఇంజెక్షన్స్ పెడితే మళ్ళీ పిల్లలతో చాలా ఇబ్బంది అయిపోద్ది. ఇక్కడైతే ఈ ఒక పక్క పాపకు బాగాలేదు, ఒక పక్క నాకు చాలా స్టిచ్చింగ్ ఉందన్నమాట. మార్నింగ్ నుంచి స్టిచ్చింగ్ చేస్తూనే ఉన్నాను. ఇక్కడైతే ఇదైతే నా బుక్ అనమాట. ఇందులోనే రాస్తాను మొత్తం స్టిచ్చింగ్, మనీ ఎవరు ఇవ్వాలో, యూట్యూబ్కి యూట్యూబ్కి సంబంధించింది మొత్తం అంతా ఈ బుక్లోనే రాసుకుంటాను అనమాట కూర్చుని. ఈ చైర్లోనే ప్యాచ్ వర్క్ చేయాలన్నమాట. టైం ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇప్పుడు చేస్తున్న తనకి కర్రీ వేడివేడిగా పెడదారి అన్నట్టుగా ఇప్పుడు చేస్తుంది. ఎందుకంటే రైస్ ఆల్రెడీ మార్నింగ్ పెద్ద పాప స్కూల్కి వెళ్తుంది కదా, తన కోసం మార్నింగ్ రైస్ వండేస్తాను. కనీసం కర్రీ అయినా వేడివేడిగా చేసి తనకి తినిపిద్దాం అన్నట్టుగా ఇప్పుడు చేస్తున్నాను అనమాట ట్వెల్వ్ థర్టీకి. నెక్స్ట్ ఇదైతే మార్నింగ్ తీసాను. అంతకు ముందు రోజు మాకు మాంసం తీసుకొచ్చారనమాట. ఇది ఏంటంటే తలకాయ మాంసం, మేక తలకాయ మాంసం అనమాట. ముందు రోజే తీసుకొచ్చారు. అయితే మార్నింగ్ పెద్ద పాప స్కూల్కి వెళ్తుంది కదా, తన కోసం అయితే ఈ ఈ కర్రీ అయితే చేశాను. యాక్చువల్గా రివర్స్ పెట్టాను అనమాట వీడియో. ఫస్ట్ ఈ ఈ ఈ క్లిప్ పెట్టాలి, తర్వాత బీరకాయ క్లిప్ పెట్టాలి. నేను ఏంటంటే రివర్స్ పెట్టాను. మాకు తలకాయ మాంసం అంటే అసలు ఎంత పిచ్చ అంటే మామూలుగా కాదు. మా ఇంట్లో బాగా తింటాం అన్నమాట. పిల్లలకి చాలా ఇష్టం, నాకు చాలా ఇష్టం. ముందు రోజు తిను తీసుకొచ్చారనమాట. అది ఫ్రిడ్జ్లో, పిల్లకి హెల్త్ బాగాలేదు ఏం వండుతావులే అన్నట్టుగా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎన్ని రోజులని ఫ్రిడ్జ్లో దాస్తాము, ఫ్రిడ్జ్లో పెట్టింది ఎలాగైనా చప్పగా అయిపోతుంది, నాకు నచ్చదు. అందుకే మార్నింగ్ తీసి కర్రీ అయితే చేసాను. చాలా సింపుల్గా చేసాను. ఇక్కడైతే కుక్కర్లో చేశాను కదా, కుక్కర్ వచ్చేసి నేను మార్నింగ్ ఫైవ్కి చేశాను ఈ కర్రీ, స్కూల్ కోసం, పిల్ల స్కూల్కి పట్టుకెళ్తుందని. అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది పెద్ద కుక్కర్, ఇదైతే చాలా చిన్నది అయిపోయింది, సరిపోలేదు. ఆ టైంలో వానలు ఎగ్గొట్టడం ఎందుకులే అని దీంట్లోనే అలా అడ్జస్ట్ అయిపోయాను అనమాట. అలాగే మెల్లగా చేసాను, దీంట్లోనే సరిపోకపోయినా అలాగే చేసాను. ఇక్కడైతే ఈ కర్రీ ఎలా చేయాలో చెప్తాను. ఇక్కడ ఆనియన్స్ కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్స్ కట్ చేసుకుని ఆనియన్స్ చిల్లీస్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ తలకాయ మాంసం బాగా వాష్ చేసుకుని రెండు మూడు సార్లు ఇది కూడా వేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మెదడు ఉంది కదా, మెదడు నేను పక్క పెడుతున్నాను అనమాట. విజిల్స్ వేయించుకోవాలి కదా మనం, ఈ ఉడకదు కదా సరిగ్గా తలకాయ మాంసం, విజిల్స్ వేయించుకోవాలి. నేనైతే ఒక ఫిఫ్టీన్ విజిల్స్ అన్నా వేయిస్తాను, అప్పుడు బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. చాలామంది ఒక ఫైవ్ సిక్స్ వేసి ఆపేస్తారు, నేను అలా కాదు, కనీసం ఒక ఫిఫ్టీన్ విజిల్స్ అన్నా వేయిస్తే బాగా ఉడుకుతుందని.
అయితే ఆ మెదడు తీసి పక్క పెట్టేసాను. విజిల్స్ వేయించినప్పుడు అందులో కరిగిపోద్ది అన్నట్టుగా నేను తీసి పక్కన పెట్టేసాను. నెక్స్ట్ వేస్తాను అనమాట. నెక్స్ట్ ఇందులో మనం తలకాయ మాంసం వేసుకున్నాం కదా, సో మాంసం కూడా వేసుకున్నాక బాగా కొంచెం మగ్గాక కారం వేసుకుని కొన్ని వాటర్ పోసుకుని విజిల్స్ పెట్టేసుకోవడమే. చెప్పాను కదా, మ్యాక్సిమం ఫిఫ్టీన్ విజిల్స్ పెట్టుకుంటే ముక్క అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగా ఉడుకుతుంది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కానీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలా ఇద్దరు పిల్లలతోటి చాలా ఇష్టంగా తినేదాన్ని ఇది. నెక్స్ట్ డెలివరీ అయిపోయిన తర్వాత కూడా మనకు మటన్ ఎక్కువగా పెడతారు కదా, ఈ మా డాడీ అయితే నాకు వారానికి టూ టైమ్స్ తీసుకొచ్చేవారు అనమాట ఈ తలకాయ మాంసం. అసలు నాకు ఒక్కదానికే తెచ్చేవారు. ఇంకా అలా వేసుకుని తింటానే ఉండేదాన్ని. ఎంత ఇదిగా తినేదాన్ని అంటే ప్రెగ్నెన్సీ సమయంలో కూడా నార్మల్గా చికెన్ మటన్ వద్దనేదాన్ని, ఇదే తీసుకురమ్మనేదాన్ని, అంత ఇష్టంగా తినేదాన్ని. నెక్స్ట్ విజిల్స్ పెట్టేసాం కదా, తర్వాత తీసి దీంట్లో చింతపండు పులుసు వేస్తున్నామంటే ఎంతో కాదు, చింతపండు పులుసు తక్కువ వేసుకున్నా. ఎందుకంటే చింతపండు పులుసు, మామిడికాయ ముక్కలు, పచ్చి మామిడికాయ ముక్కలు ఈ రెండు వేస్తాను. ఈ రెండు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పులుసు వేసాను కదా, ఇప్పుడే ఇందులో మెదడు కూడా వేసుకుంటున్నా, మనకి సరిపోతుంది, ఉడికిపోతుంది అనమాట. ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇది మనం మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. మామిడికాయ మెత్తగా ఉడికిపోయాక అప్పుడు మనం మసాలా వేసుకోవాలి. చూడండి నేను చూపిస్తాను మామిడికాయ ఎలా ఉడికిందో. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం మసాలా వేసుకుంటే సరిపోతుంది. నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు తినమన్నా తింటాము, అంత ఇష్టం అనమాట. మేము ఇంట్లో నాన్ వెజ్ ఎక్కువ తింటాం వెజ్ కంటే. మాకు వారంలో త్రీ టైమ్స్ నాన్ వెజ్ ఉండాలన్నమాట. డైలీ ఎగ్ ఉండాలి, లేకపోతే ముద్ద దిగదనమాట మనకి. అలాగా ఇక్కడైతే కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం మసాలా కూడా వేసేస్తే మనకి కర్రీ అయిపోయినట్టే. సో అదేంటి పాపం పాపకమో బీరకాయ కూర పెట్టి మేమైతే ఈ తలకాయ మాంసం కూర అయితే వండుకొని తింటున్నాం. ఏం చేస్తాం మరి, హెల్త్ కంటే ఏమి ఇంపార్టెంట్ కాదు కదా. సో అది వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you all.